సమాజం ఎక్కడికెళ్తుందో, విలువలు ఎటుపోతున్నాయో తెలియడం లేదు. ఒకప్పుడు అమ్మాయికి బయట మాత్రమే రక్షణ ఉండేది కాదని అమ్మాయిలను ఇంటికే పరిమితం చేసేవారు. రాను రాను ఆ పరిస్థితులలో మార్పు వచ్చి అమ్మాయిలు బయటకు వచ్చి బాగా చదువుకుని అన్ని రంగాలలో అబ్బాయిలతో సమానంగా ముందడుగు వేస్తున్నారు. కానీ అత్యాచారాల నుండి, హత్యల నుండి మాత్రం తమను తాము కాపాడుకోలేకపోతున్నారు. ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేసిన సంఘటన ఒకటి జరిగింది. అది ఏంటో చూద్దాం. కేరళ మల్లపురం జిల్లాలోని తిరూరు అనే గ్రామంలో ఈ దారుణం చోటు చేసుకుంది. ఆ ఊరిలోని ఓ ఇంట్లో తల్లి, తండ్రి, ముగ్గురు ఆడపిల్లలతో ఆ కుటుంబం నివసిస్తోంది. పెద్ద పాప 10వ తరగతి చదువుతుండగా రెండవ పాప 6వ తరగతి చదువుతున్నది. తల్లి అందరి బాగోగులు చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. తండ్రి పగలు పనిచేసి పిల్లల్ని పోషించుకుంటుంటాడు. కానీ ఆ తండ్రికి ఓ చెడు అలవాటు ఉంది. రాత్రి అయితే తన 9 మంది స్నేహితులతో కలిసి తన ఇంట్లోనే తాగుతాడు. అలా ప్రతిరోజు తన 9 మంది స్నేహితులు రావడం, అందరూ కూర్చొని తాగడం జరుగుతున్న సమయంలో ఓ రోజు ఈ 9 మంది ఆ 10వ తరగతి చదివే అమ్మాయిపై లైంగిక దాడి చేశారు. ఇలా సంవత్సరం కాలంగా ఆ అమ్మాయి మీద అత్యాచారానికి పాల్పడుతున్నారు. ఇలా జరుగుతున్న క్రమంలో తన బాధను ఎవరికి చెప్పాలో తెలియక సతమతమవుతున్న సమయంలో ఆమె స్కూల్లో టీచర్లు అమ్మాయిలకు నిర్వహించే కౌన్సిలింగ్ ప్రోగ్రాంలో తను తన మనసులో ఉన్న బాధను చెప్పుకుంది. తన బాధను విన్న ఆ టీచర్ వెంటనే చైల్డ్ లైన్ సిబ్బందికి సమాచారం అందించారు. అనంతరం చైల్డ్ లైన్ నిపుణులు కౌన్సిలింగ్ చేయగా అప్పుడు కూడా తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పింది. ఆ చైల్డ్ లైన్ సిబ్బంది ఆ 9 మంది వివరాలు అడగగా ఆ 9 మందిలో కొంతమంది బంధువులని, మరికొంతమంది ఇరుగు పొరుగు వ్యక్తులని, వారందరూ పచ్చి తాగుబోతు అయిన తన తండ్రి స్నేహితులని చెప్పింది. అయితే ఆ చైల్డ్ లైన్ వారి సమాచారం మేరకు ఆ ఇంటికి వచ్చిపోతున్న వారంతా స్థానికంగా నేర చరిత్ర ఉన్న వారని తెలిసింది. ఈ 15 ఏళ్ల పాపతో పాటు ఇంట్లో ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉంటున్నారు కనుక ఈ పాపతో పాటు మిగతా ఇద్దరు ఆడపిల్లలకు ఆ ఇంట్లో భద్రత ఉండే అవకాశం లేదని వారు వెల్లడించారు. ఆ పాప చెప్పిన వివరాల ప్రకారం దాడులు చేసిన 9 మందిలో ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని, మిగతా 6గురు పరారీలో ఉన్నారని తెలిసింది. పిల్లలను చైల్డ్ వెల్ఫేర్ కమిటీ పర్యవేక్షణ నిర్భయ హోంకు తరలించారు. నేటి సమాజంలో ఆడపిల్ల ఎవరిని నమ్మాలి? కన్న ప్రేగున? కన్నతల్లే తనను వ్యభిచార కూపానికి అమ్మేయడాన్ని తట్టుకోలేని ఓ ఇంజనీరింగ్ విద్యార్థిని ఉసురు తీసుకున్నది. కన్నతండ్రి, సోదరుడు కలిసి పలుమార్లు అత్యాచారం గావింపబడింది పాతబస్తీలో ఓ ముస్లిం బాలిక.
అన్న, తమ్ముడు, మామ, బావ, పిన్ని, పొరుగున ఉన్న అంకుల్, తోటి సహచరులు, టీచర్లు, లెక్చరర్లు, రాజకీయ నాయకులు, సహోద్యోగులు, బయటికెళ్ళినా ఇంట్లో ఉన్నా ఆశగా దేహం వైపు చూసే కళ్ళే. ఆడదానికి ఆడదే శత్రువు అంటారు. కానీ అది తప్పు. స్త్రీకి తనున్న సమాజమే శత్రువు. కామంతో కళ్ళు మూసుకుపోయిన మృగాల మధ్య చిక్కుకుపోయిన లేడి కూన. ఏ వైపు నుంచి ఏ మృగం ఏ రూపంలో మీద పడుతుందో తెలియని ఓ భీతావహ ప్రపంచంలో బతుకీడుస్తుంది. మనం మారందే సమాజం ఎలా మారుతుంది? వ్యవస్థ ఎలా మారుతుంది? కన్న తల్లిలోనే ఆడతనాన్ని చూసే వాళ్ళకి ప్రతి స్త్రీలో ఓ తల్లిని చూడమనటంలో అర్థముందా? కామాతురాణం నభయం నలజ్జ. సినిమాలలో, వ్యాపార వాణిజ్య ప్రకటనలలో ఆడదాన్ని ఆట వస్తువుగా చూపించినంతకాలం పరిస్థితులు ఇలాగే ఉంటాయి. అమ్మాయిలను వేధించే పాత్రలను హీరోలుగా చూపిస్తుంటే అది చూసి మనం చప్పట్లు కొడుతున్నాం, ఈలలు వేస్తున్నాం. వీరాభిమానులు బయటకొచ్చి అవే చర్యలకు పాల్పడుతున్నారు. మన దాకా వచ్చాకే మేల్కొని గొల్లుమంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా SRC టీవీను సబ్స్క్రైబ్.